Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. గత వీడియోలో మనం మరణం తర్వాత జీవితం, పునరుద్ధాన శరీరం మరియు అంతిమ తీర్పు గురించి మాట్లాడుకున్నాం. మనం మాట్లాడుకున్నప్పుడు పరలోకం అనే మాట వాడాం. అయితే బైబిల్లో దీనికి సమానంగా వాడబడిన మరో అందమైన మాట ఉంది. అదే పరదైసు. యేసు ప్రభువు మీద నమ్మకం ఉంచిన వారికి ఆయన ఒక వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటి? మనం చనిపోయిన వెంటనే ఎక్కడికి వెళ్తాం? పరదైసు అంటే ఏంటి? ఈరోజు మనం ఆ అద్భుతమైన ప్రదేశం గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు మేము అప్లోడ్ చేసే వీడియో అప్డేట్స్ మీకు తెలియాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరదైసు అంటే ఏంటి? సులభంగా చెప్పాలంటే పరదైసు అనేది నీతిమంతులు, అంటే యేసుని నమ్మిన వారు చనిపోయిన తర్వాత వెళ్ళే ఆశీర్వాదకరమైన ప్రదేశం. చాలాసార్లు ఈ పదాన్ని పరలోకం అనే పదానికి బదులుగా వాడతారు. దీనికి బైబిల్లో ఒక శక్తివంతమైన ఉదాహరణ ఉంది. యేసు ప్రభువును సిలువ వేసినప్పుడు ఆయనకి ఇరువైపులా ఇద్దరు దొంగలను కూడా సిలువ వేశారు. వారిలో ఒక దొంగ తన చివరి క్షణాల్లో పశ్చాత్తాపపడి యేసు వైపు తిరిగి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని వేడుకున్నాడు. అప్పుడు యేసు ప్రభువు అతనికి ఒక అద్భుతమైన మాట ఇచ్చారు. ఆయన ఏమన్నారంటే, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఒకసారి ఆలోచించండి, యేసు ఎప్పుడో ఒకరోజు అనలేదు, నేడు అంటే ఈ రోజే అన్నారు. కొంతమంది ఏమంటారంటే, యేసు ప్రభువుకు తెలుసు తాను చనిపోయిన వెంటనే తన తండ్రి దగ్గరకు పరలోకానికి వెళ్తున్నానని, కాబట్టి ఆ దొంగతో ఆయన చెప్పిన పరదైసు ఖచ్చితంగా పరలోకమే అని కొందరు అంటారు. అలాగే అపోస్తులుడైన పౌలు గారు కూడా తన అనుభవాన్ని పంచుకుంటూ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఒక వ్యక్తి పరదైసుకు కొనిపోబడెను అని రాశారు. ఇక్కడ కూడా పరదైసు అంటే పరలోకాన్నే సూచిస్తుంది. మరో ముఖ్యమైన విషయం మనం అర్థం చేసుకోవాలి. చనిపోయిన తర్వాత నమ్మిన వారికి నమ్మని వారికి మధ్య ఎప్పుడూ ఒక విభజన ఉంటుంది. మనం గతంలో మాట్లాడుకున్న లాజరు ధనవంతుడి కథలో చూశాం కదా. లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి ముప్పై ఒకటి వచనాలు చదవండి. నీతిమంతులు ఎప్పుడూ పరదైసుకు వెళ్తారు, దుర్మార్గులు నరకానికి వెళ్తారు. అయితే ప్రస్తుతానికి ఈ పరదైసు మరియు నరకం రెండు తాత్కాలికంగా ఉండే చోట్లు లాంటివి. అంటే అంతిమ తీర్పు జరిగే రోజు వరకు ఆత్మలు ఉండే ప్రదేశాలు. యేసుక్రీస్తు లోకానికి తీర్పు తీర్చడానికి తిరిగి వచ్చినప్పుడు రెండు పునరుద్ధానాలు జరుగుతాయి. మొదటిది విశ్వాసుల పునరుద్ధానం. యేసుని నమ్మిన వారందరూ లేపబడి క్రీస్తు న్యాయపీఠం ముందు నిలవబడతారు. ఇది శిక్ష కోసం కాదు, మనం ప్రభువు కోసం చేసిన సేవకు తగిన బహుమానాలు పొందుకోవటానికి. రెండవది అవిశ్వాసుల పునరుద్ధానం. యేసును తిరస్కరించిన వారు లేపబడి గొప్ప తెల్ల సింహాసనం తీర్పు ముందు నిలబడతారు. ఆ తీర్పు తర్వాత అందరూ వారి వారి శాశ్వత గమ్యస్థానాలకు పంపబడతారు. దుర్మార్గులు అగ్నిగుండంలోనికి, నీతిమంతులు కొత్త ఆకాశము మరియు కొత్త భూమిలోనికి. అదే మన శాశ్వతమైన మహిమకరమైన నివాసం.
అంటే మనం చనిపోయిన వెంటనే పరదైసులో ప్రభుతో ఉంటాం. ఆ తర్వాత అంతిమ తీర్పు రోజున మనకు మహిమ శరీరం ఇవ్వబడి కొత్త ఆకాశం కొత్త భూమిలో దేవునితో సదాకాలం జీవిస్తాం. అలాగే కొన్నిసార్లు పరదైసు అనే పదాన్ని ఆదాము అవ్వలు నివసించిన ఏదెను తోటను సూచించడానికి కూడా వాడారు. కానీ యేసు, పౌలు వంటి వారు వాడినప్పుడు వారు పరలోకం గురించే మాట్లాడారు. కాబట్టి పరదైసు అనేది ఒక కల్పన కాదు, అది ఒక నిజమైన ఆశీర్వాదకరమైన ప్రదేశం. అది యేసుని నమ్మిన మన కోసం సిద్ధంగా ఉంది. శిలువ మీద ఉన్న ఆ దొంగకు దొరికిన క్షమ, ఆ నిరీక్షణ ఈరోజు మనకు కూడా అందుబాటులో ఉంది. మన ప్రియమైన వారు ఎవరైనా క్రీస్తునందు నిద్రిస్తే వారు ఇప్పుడు దుఃఖంలో లేరు. వారు పరదైసులో ప్రభువుతో సంతోషంగా ఉన్నారు. మన ప్రయాణం కూడా ముగిసినప్పుడు మనం కూడా వారిని అక్కడ కలుసుకుంటాం. ఈ నిరీక్షణ ఎంత గొప్పది! ఈ లోకంలో కష్టాలు, బాధలు తాత్కాలికం. కానీ మన కోసం ఎదురుచూస్తున్న పరదైసు, ఆ నిత్యజీవం శాశ్వతమైనది.